నా పేరు గుల్లూరు నారాయణరావు జగన్మోహన్ రెడ్డి వచ్చిన సే ఓ పెన్షన్ ఎక్కాను ఓ ఒక రేషన్ ఎక్కాను ఇంటి దాకా రేషన్ చర్చిస్తా ఉన్నారు ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ చర్చిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క సమస్య కానీ ఒక రేషన్ కార్డు లేకపోయినా ఓ కార్డు ఏడింగ్ లేకపోయినా సచివాలయానికి వస్తేనే వెంటనే ఏడింగ్ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు ఈ జగన్మోహన్ రెడ్డి మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేసి ఆఫ్ చేశారు మరి పెన్షన్ ఆఫ్ చేశారు మరి ఇలాంటి నా చెత్తనాయక కొడుకులు రేపొద్దును వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు అలాగే ఈ నా కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయాము మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి కల్పించుకుంటాము మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము నీనా సత్యన కొడుకులకు పవన్ కళ్యాణ్ కాను చంద్రబాబు నాయుడు గాను ప్రజలు ఓటు వేయారు ఇది మంత్రాన్ని గుర్తించుకోండి వారన్ని కుళ్ళు కుసంతరం పెట్టినా కానీ ఆవదు వాడు అడుగులు నువ్వు అంచ దొక్కడమే జై జగన్ జై జగన్ జై జగన్ నేను చెప్పించుకోవాలి దర్శనం మా ఊరి మిటప్పుడు అంటే అప్పుడు ఇంతగా బీరంగు ఇప్పుడు మిట్టపుడు అనిఫెక్ట్ ఇంతవరకు మాకు కన్షన్ ఇచ్చేవాడు వాలంటర్లు ఇస్తాను ఈ రోజు కుమారు రెండో వారికి ఆయన కదా ఒకటో వారికి ఆయన ఇప్పుడు ఇచ్చేవలసింది దేనికోసం కాదు కదా మనకు తెలియాలి ఇది ఆగకుంటారు మాకు ఈ పెన్షన్ అందించడానికి కొంచెం చేయండి మేము రాలేదు కొంతమంది ముసవాళ్ళు కొంతమంది సమయం కనబడని వాళ్ళు ఉన్నారు కొంత కొంతమంది చేతులు రాని వాళ్ళు ఉన్నారు అలా మేమేమి రాగాలనుకోడు సచ రాలేము గనక మీరే ఇది ఇంత ఇంటికి పంపించడానికి మా వాలంటీర్ మీద పంపిస్తారని మేము అడుగుతున్నాం ఎంత ఇబ్బంది మాకు లోట్లేదు మాకు మూడు వేలు పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంత చర్చిస్తా మేము బయట వెళ్ళడానికి లేదు మాకు ఐదుకి నేను ఒక్కదాని ఉంటుంది నాకు ఐదు కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద తెచ్చిస్తా ఉన్నాడు నేను బిడ్డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు నాకు ప్రతి దానికి నా మనమా కూడా అదిగా వస్తున్నాడు వాడికి పదివేలు నెలకు పెన్షన్ ఇస్తున్నాడు మాకు అన్నీ అభివృద్ధి మా నాకి కూడా मूड गेल पद्धति वे मूड संवर यह संवसमें इंका मरीस्टा मूड संवस पद वे आ डूल वर्मा बतको अंत लेना वैसे मंत्री मे मरिया चंद्रबाबुना प पवन कल्याण मद्यपाड़ी गज इबंध पड़ते बाबू मेम कोम को जगनने वे गेल वावी गएसी माती माकल्ली परपडम से तला ले मची आरे मत जानो